మా ప్రీతం నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైన ఫ్యాన్ గుర్తుకు ఓటేయడం జరిగింది. తప్పకుండా అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళా ముఖ్యమంత్రి అవుతారు. ఎన్ని శక్తులు అడ్డుకున్నా కానీ భగవంతుడి దయ, ప్రజల అభిమానం.
డైరెక్టర్ డాక్టర్ హరినాథ్ రెడ్డి గారు, కలెక్టర్ శ్రీ హరినారాయణ గారు, పెద్దలు చిత్తూరు ఎంపీ రెడ్డప్ప గారు, పలమనేరు శాసనసభ్యులు సోదరుడు వెంకటగౌడ్ గారు, జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులు.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎ- దయచేసి ఒకరొకరుగా ఎవరైనా పైకి వచ్చింటే దయచేసి అడ్డం పెట్టద్దండి. ఈరోజు పుంగనూరులో మీరు ఎప్పుడైనా రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీలో కూడా.